హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు జింకా మజాకా. ఈ కథ చాలా బాగుంటుందండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఇంకొంతమంది ఈ కథ చూసే వీలుంటుంది. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల పక్షులు, జంతువులు ఉండేవన్నమాట. ఆ అడవిలో ఒక పెద్ద నది ఉంది. ఆ నదిలో ఒక మొసలి ఉండేదన్నమాట. ఆ నది దగ్గరికి ఏ జంతువైనా నీరు త్రాగటానికి వస్తే ఆ మొసలి ఆ జంతువుని నీటిలోకి లాక్కుని వెళ్ళి చంపి తినేసేది. రాను రాను ఆ మొసలి గురించి జంతువులన్నిటికీ తెలిసిపోవటం వలన జంతువులు ఆ నది దగ్గరకు రావటం మానేశాయి. అప్పటి నుంచి ఆ ముసలి ఎప్పుడు ఎవరు చిక్కుతారా, తనకి ఎవరు ఆహారం అవుతారా అని ఎదురు చూడటం మొదలుపెట్టింది. ఒకరోజు ముసలి గురించి తెలియని జింక ఒకటి నది దగ్గరకు వచ్చి నీరు త్రాగుతూ ఉందన్నమాట. దూరం నుంచి ముసలి జింకను చూసింది. ఆహా, చాలా రోజుల తర్వాత నాకు మంచి ఆహారం దొరకబోతుంది అని అనుకుని ముసలి నీటిలోకి మునిగిపోయి నెమ్మదిగా జింక దగ్గరకు వచ్చి ఒక్కసారిగా దాని కాలు పట్టుకుంది. ముసలి తన కాలు పట్టుకోవటంతో జింకకు ఏమీ అర్థం కాలేదు. వెంటనే తేరుకొని పెద్దగా నవ్వటం మొదలుపెట్టింది. అప్పుడు ముసలి, నీకేమైనా పిచ్చా, సావబోతూ ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది. అప్పుడు జింక ఇలా అనింది, అయ్యో ముసలి, పిచ్చిదాన్ని నేను కాదు, నువ్వు నా కాలనుకొని కర్రను పట్టుకొని కొరుకుతున్నావు, అందుకే నవ్వుతున్నాను అని మళ్ళీ పెద్దగా నవ్వటం మొదలుపెట్టింది. అప్పుడు ముసలి జింక చెప్పింది నిజమే అనుకొని వెంటనే జింక కాలు వదిలిపెట్టింది. ముసలి కాలు వదిలిపెట్టగానే జింక వెంటనే ఒడ్డుకి చేరి అక్కడి నుంచి పారిపోయింది. జింక తనని మోసం చేసి వెళ్ళిపోయిందని ముసలి చాలా బాధపడింది. ఈ రోజైనా మంచి ఆహారం తిందామని అనుకున్నాను, కానీ ఆ జింక నన్ను మోసం చేసింది అని అనుకొని తనని తాను తిట్టుకుంటూ బాధపడింది. తర్వాత రోజు నక్క తన స్నేహితుడైన ముసలిని కలవడానికి ఆ చెరువు దగ్గరికి వచ్చింది. అప్పటికి ముసలి ఇంకా బాధపడుతూనే ఉంది. అప్పుడు నక్క ముసలితో ఇలా అన్నది, ఏంటి ముసలి బాధపడుతున్నావు, ఏమైంది అని అడిగింది. అప్పుడు ముసలి జింక తనను మోసం చేసి ఎలా తప్పించుకుపోయిందో చెప్పింది. అప్పుడు నక్క, ఓహో, దానికి బాధపడుతున్నావా, సరే నేను ఏదో ఒక రకంగా ఆ జింకను నీ దగ్గరికి తీసుకువస్తాను, నువ్వు దానిని చంపి నీ ఆకలి తీర్చుకో అని అనింది. అయితే దానికి నువ్వు ఒక పని చేయాలి అని ముసలి చెవిలో నక్క ఒక ఉపాయం చెప్పింది. ముసలి సరే అని చెప్పింది. ఇక నక్క జింకను వెతకడానికి వెళ్ళింది. అలా వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక చోట జింక కనిపించింది.
అప్పుడు నక్క జింక దగ్గరికి వెళ్ళి, అరే జింక, ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగింది. అప్పుడు జింక, ఏమీ లేదు నక్క, ఇప్పుడే కడుపు నిండా గడ్డి తిన్నాను, నీరు తాగాలనిపించింది, అందుకే ఇక్కడెక్కడైనా నీరు దొరుకుతుందేమో అని చూస్తూ ఉన్నాను అని అన్నది. అప్పుడు నక్క, నువ్వు భలే దానివే, మనకి దగ్గరలోనే ఒక పెద్ద నది ఉన్నది కదా, అక్కడికి వెళ్లకుండా ఇక్కడ వెతుకుతున్నావేంది అని అడిగింది. అప్పుడు జింక, అమ్మో, ఇంకా ఏమైనా ఉందా? ఆ నదిలో ఒక ముసలి ఉంది, అక్కడికి నీరు త్రాగడానికి వెళితే చంపి తినేస్తుంది అని చెప్పింది. అప్పుడు నక్క, అవును నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇప్పుడు అక్కడ మనకు ఏమీ అపాయం లేదు, ముసలి చచ్చిపోయింది. పొద్దున నేను అటుగా వెళ్ళినప్పుడు చెరువు ఒడ్డున ముసలి చనిపోయి ఉంది. అప్పుడు నేను ప్రశాంతంగా నదిలోకి వెళ్ళి పొట్ట నిండా నీరు త్రాగి వచ్చాను అని అన్నది. నువ్వు చెప్పేది నిజమా నక్క అని అడిగింది జింక. అవును జింక, నిజం, కావాలంటే పద, నువ్వు నాతో రా చూపిస్తాను అని అనింది నక్క. సరే అని జింక నక్కతో కలిసి నది దగ్గరికి వెళ్ళింది. అక్కడ నది ఒడ్డున ముసలి చచ్చిపోయి ఉంది. అయినా జింకకు నమ్మకం కలగలేదు. జింక ముసలి దగ్గరికి వెళ్ళి చూసింది. ముసలిలో ఎలాంటి కదలిక లేదు. అయినా ఇంకా అనుమానం పోని జింక తన తెలివిని ఉపయోగించి ఇలా అన్నది, ముసలి చచ్చి ఉంటే ఉఫ్ ఉఫ్ అని ముసలి నోటి నుంచి శబ్దాలు రావాలి కదా, మరి రావటం లేదేంటి అని అడిగింది. అప్పుడు ముసలి జింకను నమ్మించడానికి ఉఫ్ ఉఫ్ అని శబ్దం చేయటం మొదలుపెట్టింది. వెంటనే జింక ముసలి నుంచి దూరంగా వెళ్ళి ఇలా అన్నది, ఆపండి మీ నాటకాలు, చనిపోయిన ఏ జంతువైనా శబ్దం చేస్తుందా? అయినా నా మాటలు రెండోసారి కూడా నమ్మిన ముసలి అమాయకత్వాన్ని చూసి నవ్వొస్తుంది అని పెద్దగా నవ్వింది. వామ్మో, నా తెలివితేటలతో ఈసారి కూడా బయటపడ్డాను, ఇక నుంచైనా చాలా జాగ్రత్తగా ఉండాలి అని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. దాంతో ముసలి నక్క ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండిపోయాయి. కథ అయిపోయిందండి. మరి ఈ కథలోని నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎలాంటి అపాయాన్నైనా అధిగమించవచ్చు. మరి కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.